Koo Koo TV.
Giridhari ఒక పేద రైతు. అతని వద్ద పూర్వీకుల పొలం ఒకటి ఉంటుంది. కాని గిరిధారి బ్యాంకు నుండి చాలా అప్పు తీసుకుంటాడు. వాతావరణం సహకరించకపోవడం వల్ల తనకి పంట పొలాలలో చాలా నష్టం కలుగుతుంది.
నాకు ఏమనిపిస్తుందంటే ఈసారి వాతావరణం కూడా మనకు అనుకూలించదని.
అలా అనకండి. ఒకవేళ అదే నిజమైతే ఈసారి బ్యాంకు వాళ్ళు మన పొలం మొత్తాన్ని కూడా కబ్జా చేసుకుంటారు. ఎందుకంటే 6 నెలల నుండి బ్యాంకులో లోన్ కట్టడం లేదు కదా.
నేను మన పంటను నాశనం కావాలని ఎందుకు కోరుకుంటాను? కానీ ఏది కూడా మన చేతుల్లో లేదు కదా.
పంట చేతికి వచ్చే సమయంలో ఆకాశం నుండి వడగళ్లు పడతాయి. గిరిధారి పంట మొత్తం నాశనమైపోతుంది. గిరిధారి, అతని భార్య విమల ఎంతగానో ఏడుస్తారు.
భగవంతుడా, మన పని అయిపోయింది. ఇక బ్యాంకు వాళ్ళు మనం ఎంత చెప్పినా వినిపించుకోరు.
నాకు చాలా భయంగా ఉంది, చివరికి మన పంట కూడా మన చేజారిపోతుందేమోనని. ఇక రైతులుగా ఉండటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు.
మరుసటి రోజు గిరిధారి ఇంటికి బ్యాంకు మేనేజర్ వస్తారు.
గిరిధారి, నువ్వు 6 నెలలుగా బ్యాంకుకి లోన్ అసలు కట్టనే లేదు. మాకు మొత్తం లోన్ అంతా ఈ రోజే కట్టాలి. లేకపోతే నీ పొలాన్ని మేము జప్తు చేస్తాము.
దయచేసి అలా చేయకండి మేడం. మీరు ఒక రైతు దగ్గర తన పొలాన్ని లాగేసుకుంటే నేను దిక్కులేని వాణ్ణైపోతాను.
చూడు, నిన్ను దిక్కులేని వాణ్ణి చెయ్యాలనేది నా ఉద్దేశం కాదు. కానీ నాకు కూడా వేరే దారి లేదు కదా. నేను కూడా నా పై అధికారులకి సమాధానం చెప్పాలి. ఒకవేళ నీ దగ్గర లోన్ కట్టడం కోసం డబ్బులు లేకపోతే నువ్వు ఈ పొలం కాగితాలు మాకిచ్చేయి. ఎప్పుడైతే నీ దగ్గరికి డబ్బులొస్తాయో అప్పుడు లోన్ కట్టేసి నీ పొలం కాగితాలు వెనక్కి తీసుకోవచ్చు నువ్వు. అప్పుడు పొలం నీ సొంతమైపోతుంది.
గిరిధారికి ఇష్టం లేకపోయినా తన పొలం కాగితాలను బ్యాంకు మేనేజర్కి ఇస్తాడు. అది చూసి గిరిధారి భార్య ఎంతో ఏడుస్తుంది.
మనం నాశనం అయిపోయాము. ఇంతవరకు నేను ఎప్పుడూ విననే లేదు రైతు అయ్యుండి తన దగ్గర తన పొలం లేకపోవడం అనేది. ఇప్పుడు మనం ఏం చెయ్యాలండి?
నువ్వేమీ బాధపడొద్దు, ఆ భగవంతుడు మనకు ఏదో ఒక దారి చూపిస్తాడు.
కొన్ని రోజులు గడిచిన తరువాత గిరిధారి అడవికి వెళ్తాడు. అక్కడ్నుంచి ఒక మూటలో మట్టి తీసుకొస్తాడు.
ఇదిగో, అడవి నుంచి నేను ఒక మట్టి సంచిని తీసుకొచ్చాను. ఈ మట్టితో మనం ఇంటి దగ్గర ఏదైనా పండించుకోవచ్చు.
కానీ ఈ మట్టిని మనం ఎక్కడ పెట్టాలి?
ఇంకెక్కడా, ఇంటిపైనే.
గిరిధారి సంచిలో ఉన్న మట్టిని మేడమీద ఒక మూలన వంపుతాడు.
ఇందులో మనం ఏం నాటాలండి? బియ్యం, గోధుమలు లేక ఇంకెటువంటి ధాన్యాన్ని కూడా మనం నాటలేం కదా.
ఇక్కడ మనం మట్టిలో వెదురు మొక్కలు నాటితే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో వెదురుకి చాలా డిమాండ్ ఉందని నేను విన్నాను.
హా, అది సరిగ్గానే ఉంటుంది.
సరే, నేను నా స్నేహితుడి దగ్గర నుండి కొన్ని వెదురు మొక్కల్ని తీసుకొనొస్తాను.
గిరిధారి తన స్నేహితుడి దగ్గర నుండి కొన్ని చిన్న చిన్న వెదురు మొక్కలను అప్పు తీసుకొస్తాడు. వాటిని తన మేడమీద వేసిన మట్టిలో నాటుతాడు.
మనం ఈ మొక్కల్ని చాలా బాగా చూసుకోవాలండి. ఇక ఇవే ఇప్పుడు మనకు జీవన ఆధారం. ఒకవేళ ఇవి కూడా రాకపోతే ఇక మన నమ్మకం అనేదే ముక్కలైపోతుందండి.
విమల ప్రతిరోజూ ఆ వెదురు మొక్కలకి ఒక్కో మగ్గు నీళ్లు పోస్తుంది. అలా చూస్తూ ఉండగా కొన్ని రోజుల్లోనే వెదురు మొక్కలు ఎంతో చక్కగా పెరుగుతాయి.
చూడు విమల, ఇప్పుడు నీ కష్టం ఫలించింది.
కానీ ఒక సమస్య వచ్చిందండి. ఎండ కారణంగా బావిలో నీళ్లు ఎండిపోతూ ఉన్నాయి. నాకు భయంగా ఉందండి, ఒకవేళ మొత్తం అంతా ఎండిపోతుందేమోనని. అలా జరిగితే మన వెదురు మొక్కలు కూడా ఎండిపోతాయండి.
విమల దేని గురించైతే భయపడుతుందో అదే జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత భయంకరమైన వేడి వల్ల బావి ఎండిపోతుంది. దానివల్ల గిరిధారి ఇంట్లో నీళ్ల కొరత ఏర్పడుతుంది.
ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇంట్లో 2 బకెట్లు నీళ్లు మాత్రమే ఉన్నాయి.
నేనింట్లో దేవుడి కోసం ఒక గోళంలో మర్రి చెట్టుని నాటానండి. దానికి కూడా నీళ్లు పోయటం చాలా అవసరం ఇప్పుడు. అది గనక ఎండిపోతే అప్పుడు నా పూజ మధ్యలోనే ఆగిపోతుందండి.
లేదు లేదు, అలా జరగకూడదు. నువ్వు దాదాపు నెల రోజుల నుంచి పూజ చేస్తున్నావు కదా. నువ్వు నీ పూజని వ్రతాన్ని మధ్యలో ఆపేయడం మంచిది కాదు. నువ్వు ఈ నీళ్ళని మర్రి చెట్టుకు పోస్తూ ఉండు. వెదురు మొక్కల సంగతి అయితే అంతే, వదిలేయ్. ఏం జరిగితే అది జరుగుతుంది.
విమల ఒక బకెటు నీళ్లు తీసుకువెళ్లి గోలెంలో వేస్తుంది. అందులో తను నాటిన మర్రి చెట్టు ఉంటుంది. గోలెం ముందు ఒక దీపాన్ని వెలిగించి పూజ చేస్తుంది. ఇవాల్టితో విమల పూజకి నెల రోజులు ముగుస్తాయి. దాంతో తన పూజ సంపన్నమవుతుంది. అప్పుడే తనొక చమత్కారాన్ని చూస్తుంది.
ఏవండి, ఇంత భయంకరమైన వేడిలో కూడా ఈ మొక్క అసలు నీళ్లు పీల్చుకోనే లేదు. ఈ గోళంలో నీళ్లు వేసినవి వేసినట్టుగానే ఉన్నాయి.
బహుశా ఇది ఆ భగవంతుడి మహత్యం అనుకుంటా. నువ్వు ఈ నీళ్ళని తీసుకెళ్లి వెదురు మొక్కలకు పోయి.
విమల ఆ మర్రి చెట్టు ఉన్న గోళాన్ని తీసుకుని మేడమీదకు తీసుకువెళ్తుంది. అందులోని నీళ్లను వెదురు మొక్కలకు వేయటం మొదలుపెడుతుంది. తను ఎన్ని నీళ్లు పోసినా గోలెం మాత్రం ఖాళీ అవ్వదు.
ఏవండి, ఎక్కడున్నారు? ఒకసారి ఇలా రండి.
ఏమైంది?
ఇలా చూడండి, నేను నీళ్లు పోస్తూనే ఉన్నాను, కానీ ఇందులో నీళ్లు అయిపోవడమే లేదండి.
ఇదంతా ఆ భగవంతుడు మనపై చూపించే ఆశీర్వాదం. నువ్వు నెల రోజుల పాటు తప్పకుండా పూజలు చేశావు కదా, ఇదంతా దానికి తగిన ఫలితమే విమలా.
అంటే దీని అర్థం ఇప్పుడు మనం ఇంత మండే ఎండలో కూడా మన వెదురు మొక్కలకు కావలసినన్ని నీళ్లు పోయగలం.
అవును, తప్పకుండా పోయగలం.
ఇప్పుడు విమల ప్రతిరోజూ ఆ గోళంలో నుంచి వెదురు మొక్కలకి నీళ్లు పోస్తుంది. కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు తెల్లవారుజామున విమల గిరిధారి మేడమీదకి వెళ్లి చూసేసరికి వాళ్ల వెదురు మొక్కలు ఎంతో దట్టంగా పెరిగి ఉంటాయి. వాటిల్లో నుంచి ఒక ప్రత్యేకమైన మెరుపు వస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళిద్దరూ సంతోషిస్తారు.
చూడండి, భగవంతుడి లీల. ఎన్నాళ్ళు మనం పడ్డ కష్టం ఫలించిందండి. వెదురు మొక్కలు కూడా అసలు మేడంతా విస్తరించిపోయాయి.
ఇది పెద్ద వెదురు అడవిలా మారిపోయింది. చూస్తుంటే ఇప్పుడు ఇవే వెదురు మొక్కలు మనకి మన పొలాన్ని తిరిగి ఇప్పిస్తాయేమో.
విమల ఇంకా గిరిధారి సంతోషిస్తారు. రాత్రి కాగానే ఆ వెదురు మొక్కల్లో నుంచి ఒక వింత వెలుగు రావడం వల్ల ఒక దొంగ దృష్టి వాటిమీద పడుతుంది. అతను దొంగతనం చేయడానికి గిరిధారి మేడమీదకు వెళ్తాడు.
అరే వా, ఇంత పొడవైన వెదురు మొక్కలా!
నేను వీటిల్లో ఒకటమ్మితే చాలా బోలెడంత డబ్బును సంపాదించగలను.
దొంగ ఒక పొడవైన వెదురు కొమ్మను పట్టుకుంటాడు. దాన్ని విరవడానికి కిందకు వంచేసరికి ఆ కొమ్మ విరగకపోగా అతన్ని పైకి లాగేస్తుంది. దొంగ ఎగిరి వెదురు చెట్లపైకి చేరుకుంటాడు.
ఓరి నాయనో, నేను చచ్చాను. ఇక్కడికి నేను ఎలా వచ్చాను? ఇప్పుడు కిందకి ఎలా దిగాలి? ఇక్కడ నుండి కింద పడితే నా ఎముకలన్నీ విరిగిపోతాయి.
దొంగ మరో వెదురు కొమ్మ మీద కాలు పెట్టి కిందకి దిగడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆ కొమ్మ వంగకపోయేసరికి అతను ఎగురుతాడు. అలా ఎగురుతూ వెళ్లి దూరంగా ఒక ఎడారిలో పడిపోతాడు. మరుసటి రోజు ఉదయం గిరిధారి లేచి విమలాతో కలిసి వెదురుని నరుకుతాడు.
నాకేమనిపిస్తుందంటే వెదురు మొక్కలు పూర్తిగా సిద్ధమై కోతలకు వచ్చాయి అనిపిస్తుంది. మనం వెదురు మొక్కలను కోసి బజార్కి తీసుకెళ్ళమ్మాలి.
హా, ఎలాగో విత్తనాలు నాటే సమయం కూడా దగ్గరకొచ్చింది కదా. మనం వీటిని అమ్మి డబ్బు సంపాదించి బ్యాంకులో కట్టి మన పొలాన్ని మనం వెనక్కి తెచ్చుకోవాలి.
విమల ఇంకా గిరిధారి ఇద్దరూ కలిసి వెదురుని కోస్తారు. వాటిని బజారుకి తీసుకువెళ్తారు. అప్పుడే ఒక బంగారు షాపతని దృష్టి గిరిధారి మీద పడుతుంది. అతను గిరిధారి దగ్గరకొచ్చి,
బంగారు వెదురు మొక్కల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఇవి చాలా విలువైనవి. నేను వీటిని అమ్మడానికి వెళ్తున్నాను. నువ్వు ఈ బంగారు వెదురుని నాకు అమ్మేశాయి. నేను వీటికి మంచి ధరనిస్తానులే.
గిరిధారి ఆ బంగారపు వెదురు కర్రలను వ్యాపారికి అమ్మేస్తాడు. వ్యాపారి దానికి బదులు గిరిధారికి బోలెడంత డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బులను గిరిధారి బ్యాంకులో జమ చేస్తాడు. తన పొలాన్ని బ్యాంకు నుంచి విడిపించుకుంటాడు.
ఇదిగో, బ్యాంక్ వాళ్ళు మన కాగితాల్ని తిరిగిచ్చేశారు. ఇక మనం మన పొలంలో పంటను పండించుకోవచ్చు.
మరుసటి రోజు విమల, గిరిధారి తమ పొలాన్ని దున్ని విత్తనాలు నాటటానికి పొలం వైపు బయలుదేరతారు. ఇప్పుడు గిరిధారి ఇంకా విమల తమ సొంత పొలాన్ని దున్నుకుని సుఖంగా జీవితాన్ని కొనసాగిస్తారు.
బంసీపూర్ అని ఒక గ్రామంలో చాలా తక్కువ మంది ప్రజలు ఉండేవారు. గ్రామంలో చాలామంది వ్యవసాయమే చేసేవారు. తక్కువ మంది జనాలు ఉన్న కారణంగా గ్రామంలో అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండేవారు. అక్కడి ప్రజలు సుఖంలోనూ దుఃఖంలోనూ ఒకరికొకరు తోడుగా ఉండేవారు. బన్సీపూర్ గ్రామము అడవికి దగ్గరలో ఉన్న కారణంగా అక్కడి దృశ్యం చాలా అందంగా కనిపిస్తూ ఉండేది. ఎవరైనా ఒక్కసారి చూస్తే చూస్తూనే ఉండేవారు. దానివల్ల గ్రామం ఇంకా అందంగా అద్భుతంగా కనిపించేది. బంసీపూర్ గ్రామ ప్రజలు చిన్న చిన్న పనులు చేసి వాళ్ళ ఇల్లు గడిపేవారు. కొంతమంది కర్రలు కొట్టి, ఇంకొంతమంది వ్యవసాయం చేసి గ్రామం బయట నుంచి చాలా అందంగా కనిపించేది. లోపల కూడా అంతే అందంగా ఉండేది. ఒకసారి సిటీలో ఒక పెద్ద వ్యాపారి కళ్ళు ఆ గ్రామం పైన పడతాయి. అతను అక్కడికి తిరిగి వెళ్తాడు.
ఏంటన్నా విశేషాలు? నేను సిటీ నుంచి వచ్చాను. మీ బన్సీపూర్ గ్రామం అయితే చాలా బాగుంది. ఇక్కడికి రాగానే నా కళ్ళు ఎంత అందమైన దృశ్యాలు చూశాయంటే నాకు ఇక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది.
ఈ గ్రామము, ఈ అడవి, ఇంకా ఇక్కడి విశేషాలే వేరు. ఇక్కడికి చాలామంది దూర ప్రాంతాల నుంచి చూడటానికి వస్తుంటారు. ఇంకా ఇక్కడి దృశ్యాలు, భోజనానికి ఇంకా చాలా బాగుంటుంది, అందుకే వస్తారు. ఇది చాలా మంచి విషయం. నేను ఇక్కడ ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నాను. ఇక్కడి దృశ్యాలు బయట నుంచి వచ్చిన వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. అవును, అదైతే నిజమే. ఒకవేళ మీరు ఇక్కడ ఉండాలి అనుకుంటే ఉండవచ్చు. దానికోసం మీరు ఇక్కడ కాస్త భూమిని కొన్నారంటే సరిపోతుంది. దూరంలోనే ఒక కార్యాలయం ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి చూడండి, మీకు అంతా తెలుస్తుంది.
ఈ విషయం వ్యాపారి అంటే విజయ్ ఈ మాట వినగానే అతను వెంటనే వన విభాగం కార్యాలయానికి అలా తిరుగుతూ వెళ్ళిపోతాడు. విజయ్ని చూడగానే వన విభాగంలో ఉండే వ్యక్తికి అర్థమైపోతుంది అతని చేతికి ఒక పెద్ద చేప చేత చిక్కిందని.
చెప్పండి, ఏంటి విషయం? అది ఇక్కడికి నేను భూమి కొనడానికి వచ్చాను. 100 ఎకరాల వరకు. అక్కడ ఒక రిసార్ట్ కట్టి జనాలకి మంచి సౌకర్యాలు ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను. ఒక పక్క గ్రామం అందం ఇంకా అద్భుతం, ఒక పక్కన చిన్న రిసార్ట్. ఇంకా ఇది మీకు లాభం వచ్చే విషయం కూడాను. మిమ్మల్ని చూడగానే నాకు అర్థమైంది, ఇవాళ మా రోజు బాగా నడుస్తుంది అని. మేము దీనికి ఒప్పుకుంటున్నాము. త్వరగా మీరు పేపర్లు ఇంకా డబ్బుని సిద్ధంగా ఉంచుకోండి. వనంలోని మీకు 100 ఎకరాలే కదా కావాల్సింది. దీనివలన మాకు మరియు గవర్నమెంట్కి లాభం వస్తుంది.
విజయ్ ఆ మాట విని చాలా ఆనందపడతాడు. ఇంకా బంసీపూర్ అడవిలో కాస్త భాగంలో అతని రిసార్ట్ కడతాడు. అక్కడి నుంచి మొత్తం వ్యూ కనబడేలా రిసార్ట్ ఉన్నందుకు జనాలు చాలా దూరం నుంచి వాళ్ళ కుటుంబంతో వచ్చి అక్కడి వాతావరణం బాగా ఎంజాయ్ చేసేవారు. అందరూ వాళ్ళ కుటుంబంతో కలిసి అక్కడ తిరగడానికి వచ్చేవారు. కపుల్స్ హనీమూన్కి వచ్చేవారు. ఆ గ్రామం వల్ల విజయ్కి చాలా లాభం వస్తుంది. ఆ గ్రామంలోని జనాలు వాళ్ళ మనశ్శాంతిని వెతుక్కునేవారు. ఇంకా దాని కారణంగానే విజయ్ ఇంకా లాభం సంపాదించేవాడు. చూస్తూ చూస్తూ ఎక్కువ లాభం వస్తుంది అన్న ఆశతో విజయ్ అడవిలో ఇంకా ఎక్కువ భాగాన్ని కొనుక్కుంటాడు. ఇంకా చాలా రకాల రెస్టారెంట్లు, లాడ్జీలు, దుకాణాలు, అలా చాలా రకాల రిసార్ట్లు కట్టడం మొదలుపెట్టాడు. సరిగ్గా 10 సంవత్సరాల తర్వాత పచ్చటి చెట్లతో ఉన్న అడవి సగం భాగం సిమెంట్ అడవిలా మారిపోతుంది.
భగవంతుడి దయ వల్ల అంతా బాగానే నడుస్తుంది. ఇలాగే నడిస్తే బాగుండు. కానీ కొన్ని రోజుల నుంచి టూరిస్టులు రావడం బాగా తగ్గిపోయారు. కానీ అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి, అదే మంచిది. సార్, నేను కాఫీ మరియు టీ పెట్టేశాను. మీకు ఇంకేమైనా కావాలా?
ఈ మధ్య మన దగ్గరికి టూరిస్టులు అంత తక్కువగా ఎందుకు వస్తున్నారు? నేను ఎప్పుడూ చూస్తున్నాను, నువ్వు మరియు నేను మాత్రమే ఉంటున్నాము. ఒకవేళ ఇలానే నడిస్తే కరెంటు బిల్లు కూడా కట్టడం కష్టమవుతుంది. సార్, యాక్చువల్లీ మన దగ్గర చూడటానికి ఇంకేమీ మిగల్లేదు కదా. జనాలు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? ఇక్కడ కూడా సిటీలానే బిల్డింగ్స్, అనారోగ్యాలు, పొగ, ఇంకా పొల్యూషన్ ఉంది కదా. అందుకే మన దగ్గరికి ఎవ్వరూ రావడానికి ఇష్టపడడం లేదు. ఈ విషయం గురించి మనం బాగా ఆలోచించాలి. అసలు మన వ్యాపారం ఇంతలా ఎందుకు పడిపోయింది అని.
విజయ్ గంసూని అతనితో పాటు తీసుకుని బన్సీపూర్ గ్రామానికి వెళ్తాడు. అదే బన్సీపూర్ గ్రామం ఎక్కడైతే జంతువులు, వ్యవసాయం, పచ్చదనం, అందం, ఆహ్లాదం ఉండేదో, ఇంకా అదే బన్సీపూర్ అడవి ఎక్కడైతే పచ్చటి చెట్లు, నదులు ఇంకా జలపాతాలతో అందంగా కనబడేదో, ఇప్పుడు అదే అడవి సిమెంట్ ఇంకా రాళ్లతో నిండిపోయింది.
ఎలా ఉన్నారు సార్? మీరైతే పూర్తిగా మారిపోయారు, కానీ మీ మాట తీరు మాత్రం అలానే ఉంది. నేను చాలా బాగున్నాను. కానీ బోలా, ఈ గ్రామంలో ఉన్న వ్యక్తులు వాళ్ళ ఇల్లులు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఎవ్వరూ అసలు కనిపించడం లేదేంటి? ఏం చెప్పాలి సార్ నేను? మన గ్రామానికి రోడ్లు ఇంకెప్పుడు వస్తాయి అని ఇక్కడ ఉన్న వాళ్ళంతా సిటీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎవరైనా ఏం చేస్తారు? ఇక్కడ ఊపిరి తీసుకోవడం అంటే వాళ్ళ అనారోగ్యాలకి అనుమతి ఇవ్వడమే అని ప్రతి చోట అనారోగ్యాలే పాకుతున్నాయి. ఇది చాలా పెద్ద విషయం. దీనివల్ల నాకేమనిపిస్తుంది అంటే నా తప్పు ఖచ్చితంగా ఉందని. కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ అడవిని మొత్తం కూడా సిమెంట్ అడవిలాగా మార్చేశాను. సార్, అదే కదా అసలు కారణం. అంతకుముందు జనాలు అడవికి వెళ్ళి సవారీ చేసేవారు, జంతువులను చూసి వచ్చేవారు. అలానే మనం మన ప్రాజెక్టుతో చాలా జంతువులని జూకు పంపించేశాము. అక్కడ అడవి అసలు మిగలలేదు, అంతా సిమెంట్ అడవిలాగా మారిపోయింది. ఒకవేళ అలానే నడుస్తూ ఉంటే మనం ప్రకృతిని కాపాడలేం కూడా. అందుకే దీనివల్లే వ్యాపారం నడవడం లేదు అసలు. మనం ప్రకృతికి చాలా పెద్ద తప్పు చేశాము. ఈ విషయాన్ని మనం త్వరగా సరిదిద్దుకోవాల్సిందే.
అప్పుడు విజయ్ అతని కర్మచారులందరినీ పిలిచి ఇలా అంటాడు.
నేనిప్పుడు చెప్పబోయేది మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం మనతో పాటు విత్తనాలు అంటే సీడ్స్ని తీసుకుని వెళ్ళాలి. ఎక్కడైనా సరే ఒక చెట్టు నరికినట్లు మనకు కనిపిస్తే అక్కడ మనం 20 విత్తనాలు నాటాలి, లేకపోతే అంతకన్నా ఎక్కువే.
ఎస్ సార్, మీరు సరిగ్గా చెప్పారు. దీనివల్ల ప్రకృతి కూడా చాలా మంచిగా అవుతుంది.
ఇప్పటి నుంచి మనం ప్రతిరోజు చెట్లు నాటుదాము.
అందరూ ప్రతి చోట చెట్లు పెడుతూ ఉంటారు. బన్సీపూర్ గ్రామాన్ని ఇంకా అడవిని ముందులా మార్చడానికి ప్రయత్నిస్తారు.
చూస్తూ చూస్తూ వాళ్ళు అలా చేసి చూపించారు. సిమెంట్ అడవి ఇప్పుడు మారింది. ఇంకా చిన్న చిన్న చెట్లు పెద్ద పెద్ద చెట్లు అవుతాయి. ఒకటి మామిడి, ఇంకొకటి నిమ్మకాయ చెట్టు. కొన్ని సంవత్సరాలు నడుస్తాయి.
సార్, నేను మీకు చెప్పాను కదా, ప్రకృతికి సేవ చేస్తే ప్రకృతి కూడా మనల్ని చూసుకుంటుంది అని. నేను ప్రతిదీ వ్యాపారమే అనుకునేవాడిని. నాకు ఇవాళ అర్థమైంది, వ్యాపారం ఇంకా ప్రకృతిని రెంటినీ కాపాడుకోవాలని. నేనెంత తప్పుగా ఆలోచించాను. ఎవరైనా చెట్టు నరికితే మాత్రం 100 చెట్లు నాటే బాధ్యతని నేను తీసుకుంటాను. నేను అదే నేర్చుకున్నాను. ఒకవేళ ఇలా అందరూ కినగా ఆలోచిస్తే అన్ని చోట్ల అందరికీ మంచి జరుగుతుంది. అనారోగ్యాలు తక్కువగా ఉంటాయి, జనాలు ఆరోగ్యంగా ఉంటారు, అంతా బాగవుతుంది.
ఇలానే విజయ్ వ్యాపారం ఇంకా ప్రకృతి రెండింటినీ జాగ్రత్తగా చూసుకుంటాడు. సిమెంట్ అడవి మళ్లీ చెట్లతో పచ్చటి అడవిలా మారింది. జనాలు వాళ్ల సమయాన్ని అక్కడ తాజా గాలిని ఆస్వాదించడానికి వచ్చేవారు. అంతా ముందులాగా మారిపోయింది. జనాలు మళ్లీ బన్సీపూర్కి వచ్చి అక్కడ జీవితం గడపడం మొదలుపెట్టారు.
Koo Koo TV.